आप देख रहे हैं mee six news.
Welcome to mee six news. Indiramma ఇండ్లకు జియో ట్యాగ్. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో housing project director Damodar, M P D O Rammohan మరియు పంచాయతీ కార్యదర్శులతో ఇందిరమ్మ ఇండ్ల గురించి వివరించారు. ఈ సందర్భంగా హౌసింగ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ దామోదర్ మీడియాతో మాట్లాడుతూ, మద్దూరు మండల కేంద్రంలో ఇందిరమ్మ మోడల్ ఇళ్లను నిర్మిస్తున్నాము. ఆ విధంగా ఇందిరమ్మ ఇండ్లను తక్కువ ఖర్చుతో యాభై గజాల్లో నాణ్యమైన ఇంటిని నిర్మించుకోవచ్చన్నారు. మద్దూరు మండలంలోని ధర్మారం, దూల్మిట్ట మండలంలోని కూటికల్ గ్రామాలలో ఖాళీ స్థలం ఉన్న అర్హులై ఉండి ఎంపికైన వారికి ఇల్లు నిర్మించుకోవడానికి ఆ గ్రామ కార్యదర్శులకు సూచనలు ఇచ్చారు. ఇంటి నిర్మాణాన్ని ఏ అక్షాంశం, ఏ రేఖాంశాల మధ్య నిర్మిస్తున్నారో గుర్తిస్తారు. దీని ప్రకారం శాటిలైట్ కు లింక్ చేస్తారు. దీంతో ఇంటి నిర్మాణాన్ని ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం నిధులను అందిస్తోందన్నారు. ఇంటి నిర్మాణాన్ని నాలుగు దశల్లో ఆర్థిక సాయం అందిస్తుందన్నారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణం ఆధారంగా ప్రస్తుతం నుంచి నిధులు మంజూరు చేస్తారు. సర్వే చేసిన సమయంలో చూపిన స్వంత స్థలంలోనే ఇంటి నిర్మాణాన్ని ప్రారంభించాలి. మరో చోట ఇంటిని నిర్మిస్తే ఆ ఇంటిని రద్దు చేస్తారు. ఇంటి నిర్మాణ ప్రదేశాన్ని జియో ట్యాగింగ్ చేస్తారు. బేస్మెంట్ పూర్తయిన తర్వాత తొలి విడతలో లక్ష రూపాయలు లబ్ధిదారుడి ఖాతాలో ప్రభుత్వం జమ చేస్తుంది. నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలను ప్రభుత్వం మంజూరు చేస్తుందని అన్నారు.
కాస్ట్ కాగానే రెండు లక్షలు ఇస్తాము. కంప్లీట్ కాగానే మళ్ళీ ఇంకొక వన్ ల్యాక్ ఇస్తాము.
అంటే మూడు విడతలలో ఇస్తారు.
నాలుగు విడతలు, one lakh one lakh two lakhs one lakh, ఐదు లక్షలు.
Separate. Separate.